Audio Jungle.
ఉపేతా తే మే యుక్తతమా మతాః.
ఇవే గీతా సారాంశం. భారత యుద్ధము జరగరాదని సర్వవిధములా భగవానుడు ప్రయత్నించాడు. కానీ ఆ మహానుభావుని ప్రయత్నం
ఓకే. తాతగారిది ఈరోజు 23వ వర్ధంతి. ఆ సందర్భంగా అన్నదాన కార్యక్రమం అంతా బాగా చేస్తున్నారు అభిమానులు అందరూ. అది ఆ తాతగారు ఎమ్మెల్యేగా చాలా గొప్ప వ్యక్తి. ఈ ఏరియాకి అభివృద్ధికి పాటుపడ్డారు. గట్టుపల్లి, చింతలపాలెం ఏరియా అభివృద్ధికి. సో ఆయన తరఫున ఈ కార్యక్రమం జరగటం సంతోషంగా ఉంది. కావలి శాసనసభ్యులుగా ఉన్నారు గొట్టిపాటి కొండపనాయుడు గారు. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు, బాబురావు గారి తరఫున వాళ్ళ ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమం జరుగుతూ ఉంది. చాలా బాగా చేస్తున్నారు కార్యక్రమం. వాళ్ళందరికీ ధన్యవాదాలు.